ఇప్పుడు మీరు ప్రవస్తి టాపిక్ లో కూడా మీరు ఒక వీడియో రిలీజ్ చేశారు ప్రవస్తి అనే అమ్మాయి ఆ మీరు చెప్పండి నేను చెప్తాను రిలీజ్ చేశారు ప్రవస్తిది తప్పు ఉంది అంటారా అవతల జడ్జ్మెంట్ తప్పు ఉంది అంటారా జడ్జ్మెంట్ తప్పు ప్రవస్తి అనే అమ్మాయి నాకు ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ పరిచయం ఎలా అంటే నేను గుండూరు మంత్రరావు నేను గుండూరు మంత్రరావు ఆలీ బ్రహ్మానందం చెట్టిబాబు అనంత్ ఉదయవాన్ అక్క శివారెడ్డి వీళ్ళందరం కలిసి గుండు హనుమంతరావు గారు టీం తెలుసా మీకు గుండు హనుమంతరావు అంటే తెలియదు గుండూరు మంత్రం అంటే బ్రహ్మానందం గారితో ఉండేటోడు ఎక్కువ రాజేంద్ర ప్రసాద్ గారితో చాలా సినిమాల్లో చేసాడు ఆయన ఏంటంటే ఒక డ్రామా కంపెనీ ఉండేది ఆయన దగ్గర ఒక ఈవెంట్ మేనేజ్ ఎక్కడ పోయినా పిలిచేటోడు నాకు గురువు ఆయన ఆయన దగ్గర నేను పదిహేను సంవత్సరాలు పనిచేశాను నేను మంజునాథ సాంగ్ వేసేవాని అనమాట ఈ ప్రవస్తి అనే అమ్మాయి ఎట్లా అంటే క్లాసికల్ పర్ఫార్మింగ్ చేసేది నా మంజునాథ సాంగ్ అయిపోగానే క్లాసికల్ పర్ఫార్మింగ్స్ చేసేది అమ్మాయి మంచి టాలెంట్ సింగర్ మంచి పర్ఫార్మర్ వీళ్ళు ఏంటంటే కొంతమందిని అనమాట అంటే ఈ అమ్మాయి దగ్గర అమ్మాయి దగ్గర నిజంగా టాలెంట్ ఉంది మీరు చూశారు కదా మంచి అమ్మాయి ఇంక ఆడ బాగా వైరల్ అయిద్దా అని చెప్పి కావాలని అమ్మాయిని చేశారు అట్లా సేమ్ డీలో నన్ను ఎట్లా చేశారు ఇప్పుడు ఈ అమ్మాయిని అట్లా చేశారు అప్పుడు కూడా సేమ్ నేను మాట్లాడేవాను కానీ అప్పుడు సోషల్ మీడియా లేదు ఓకే ఇప్పుడు ఉంది అట్లా కానీ ఇప్పుడు నుంచి మీరు చూసినట్లయితే చిన్న చిన్న కూడా అంత అంత సీన్ సీన్ లేదు లేదు ఇప్పుడు వచ్చిన కోరియోగ్రాఫర్ ఏమన్నా చేయమనండి బట్టలు ఇప్పుకొని రోడ్ల మీద తిరుగుతాను అసలు కార్డు ఇస్తారా వాళ్ళకి ఓన్లీ టీవీలలో మాట్లాడుకోవటాలే అంత సీనే లేదు అక్కడ ఎంత పెద్ద తోఫ్ కోరియోగ్రాఫర్ అయినా పోయి డాన్సర్ కార్డు తీసుకొని ఫస్ట్ ఆడిన తర్వాతనే మాస్టర్ కార్డు అల్లు అర్జునే చెప్పని మెగాస్టార్ చిరంజీవి చెప్పని తెలుగు సినిమా ఇండస్ట్రీ మొత్తం చాలా డేంజర్ అనమాట వాళ్ళు ఎదగనియరు ఇప్పుడు గణేష్ మాసరాన్ని మాట్లాడుతున్నాడు కార్డు ఇప్పిమ్మనండి ఇప్పిమ్మనండి నేను ఇస్తాను ఆ పిల్లగాడికి పది లక్షలు ఇప్పిమ్మనండి ఓన్లీ మాట్లాడుకోవటాలే కార్డు తీసుకో సినిమాలు అల్లు అర్జున్ గారు మొన్న వెలిచి ఎప్పుడు చేస్తున్న సాంగ్ అన్నాడు రాముని ఆ పిల్లగాడు కార్డు ఇచ్చిరా ఫస్ట్ అడగండి సరే డీటెన్ రాజు ఉన్నాడు మొన్న ఇంటర్వ్యూలో ఏం చెప్పిండు నా నిజం కాకపోతే ఎందుకు అండి ఆయన ఎందుకంటే ఎందుకు చెప్పుకోవాల్సిన అవసరం పాపం ఇప్పుడు డిటెన్ రాజు అనే పిల్లగాడు మంచి టాలెంట్ పర్సన్ ఏదో ఆడియో ఆల్బమ్ సాంగ్ చేసుకుని బతుకుతుండు ఎందుకు బతకాలి అట్లా ఆడికి ఒక కార్డు ఇవ్వచ్చు కదా మీకు అర్థం కావట్లేదండి కొత్త వాళ్ళు వస్తే తొక్కేస్తారు ఇప్పుడు డి రాజు వస్తే ఎవరు శేఖర్ పనికి వస్తాడా జానీ బనుకొస్తాడా గణేష్ మాస్టర్ పనికొస్తాడు అట్లా వీళ్ళు ఏంటంటే కొత్త వాళ్ళు వస్తే మేము ఎదగలేము అట్లాంటి వాళ్ళు మమ్మల్ని అందరూ అంతేగా టీవీ షోలో ఎవరినైనా వాళ్ళ దగ్గర రానియరు యశ్వంత్ మాస్టర్ ఎట్లా తీసుకుండు పొలక్ విజయ్ మాస్టర్ వీళ్ళందరూ ఎట్లా తీసుకురంటే ఓన్లీ బషీర్ మాస్టర్ వాళ్ళని మేము తెలంగాణ యూనియన్ పెట్టిన తర్వాత అరెస్ట్ చేయించాం కదా అప్పుడు మేము ఏం చేసామంటే ఎవరికైనా కార్డు ఇవ్వాలనే రూల్ అనమాట పెద్ద గొడవలు చేసి కేసులు చేసి చికా చికా చేస్తే ఎవరికైనా కార్డులు ఇవ్వాలన్నప్పుడు అప్పుడు అందరు కార్డులు ఇచ్చేశారు అప్పుడు మాస్టర్ కార్డులు ఇచ్చారు పది మందికి టెన్ మెంబర్స్ కార్డులు ఇస్తే యశ్వంత్ తీసుకున్నాడు ఓకే తర్వాత పొలక్ విజయ్ అని పిల్లగాడు సైడ్ డాన్సర్ కార్డు తీసుకున్నాడు అతనున్న టాలెంట్ వల్ల అతను సాంగ్లు చేసుకున్నాడు గ్రో అయ్యాడు యశ్వంత్ కూడా గ్రో అయ్యండు ఇప్పుడు ఏమన్నాడు మాస్టర్ కార్డులు ఉన్న వాళ్ళకే భోజనం లేదు అని గొడవలు పెట్టుకుంటారు నిజం ఇది సరే అక్కడ దాకా ఎందుకు ఆటా సందీప్ ఉన్నాడు ఆయన కార్డు తెలుసా మీకు చెన్నై కార్డు ఓకే ఇప్పుడు ఆయన పది లక్షలు కడతా అని దాదాపు త్రీ మంత్స్ క్రితం పెట్టుకున్నాడు లెటర్ ఇవ్వట్లే కార్డు ఓకే ఎందుకు అంటే ఆట సంధి వస్తువులు అందరూ పడిపోతారు ఓకే అలా మరి రీసెంట్లీ వైరల్ అయిన వీడియోస్లో ఒక అబ్బాయిని ఆకాశపూరి ఛాన్స్ ఇచ్చి అతని మూవీలో కొరియోగ్రాఫర్ కింద పెట్టుకున్నారు ఏ ఎక్కడది అతని మూవీలో ఏ సిన్ రీసెంట్లీ తెలుగు తెలుగు కొరియోగ్రాఫర్గా ఛాన్స్ అయితే అది కష్టం అది నాకు ఒకసారి చూపెట్టండి ఆ కొరియోగ్రాఫ్ చేసిన స్టిల్స్ ఉన్నాయా అది అంత అబద్ధం చూపిస్తే చూపియండి అత అంటే అతనికి సింగ్ కార్డు ఉండొచ్చేమో వీడియోస్లో చూసే అంత లేదండి అవి రోజులు లేవు ఏందనుకుంటారు తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్నంత కుట్రలు ఎక్కడ ఉండవు అంత సీనే లేదు అతనికి కార్డు అన్న ఉండాలా అంతే తప్ప అంత సీన్ లేదు కార్డు లేకుండా మీకు కొన్ని వీడియోస్ చూపిన ఫొటోస్ రీసెంట్గా మా తెలంగాణ డాన్సర్స్ తిన వాళ్ళు సాంగ్ చేస్తుంటే ఇక్కడ నుంచి క్యాషియర్ పోయి మీరు ఎందుకు వచ్చారు మీరు ఎందుకు సాంగ్ చేస్తున్నారు మీరు చేసేది ఆల్బమ్ సాంగ్ సినిమా సాంగ్ అని అడిగితే నేను సీసీ రికార్డులో రికార్డ్ చేసి పెట్టినా అది ఎప్పటికైనా మనకొస్తాను ఓకే ఏందనుకుంటారు సినిమా ఇండస్ట్రీ గురించి తెలుసు కదా అంత అబద్ధం అది ఇప్పుడు రవితేజ గారు ఎన్నో సినిమాలు ఎంతో మంది కొరియోగ్రాఫర్ ఛాన్స్ ఇచ్చిండు చేసిరా సాంగ్లు వాళ్ళకి సైడ్ డాన్సర్ కార్డు ఉంటే తప్ప మాస్టర్ కార్డు పెట్టుకోవచ్చు తప్పు లేదు కానీ వాళ్ళకి కొత్త కొరియోగ్రాఫర్ కార్డులు ఇచ్చే వాళ్ళు ఎంత సీనియర్ లేదు ఓకే బషీర్ మాస్టర్ మెయిన్లీ ఎందుకు వీడియోస్ చేస్తారు అవును వాళ్ళు నాతో చేస్తారు కాబట్టి తప్పే ఉంది ఆంటీలు మనసులు కదా గొప్ప గొప్ప అందరినీ మీరే పడతారు రాని అండి గొప్ప గొప్ప ఆనిమత్యాలను ఈ జనాలు ఎందుకు ఫేమస్ చేయాలి మంచి చేయొచ్చు కదా ఇప్పుడు ఎవరో వైజాగ్లో పిల్లగాడు బాగా ఇస్తున్నాడు మంచి డ్యాన్సు ఆ పిల్లగా ఎందుకు ఫేమస్ చేయట్లే ఎవడో నీ అమ్మపు అనగానే ఆడని ఫేమస్ చేస్తారు ఎందుకు చేయాలా ఇప్పుడు అగ్గిపెట్టే అన్నాడు వాడికి అసలు ఏం టాలెంట్ ఉంది వాడి నోట్లోంచి గలీజ్ మాటలు తిడితే వాడు ఊరిని అమ్మాయిలు నవ్వుకోటానికి వాళ్ళ నోట్లో తిడితే వాడిని ఫేమస్ చేయాలి అదేదో వైజాగ్లో పిల్లగాడు ఇరగ తీసేస్తున్నాడు డ్యాన్స్ వాడిని స్నాన చేయొచ్చు కదా అంటే మీరు పిచ్చిన కొడుకులను ఫేమస్ చేత లేదు కానీ ఆ ఫేమస్ అయిన ఖరాబ్ అయి కింద పడ్డంలో నేను ఫేమస్ చేస్తే బషిర్ మాస్టర్ బ్యాడ్ అంటే నేను మంచి చేస్తున్నాను ఇంకా మీరు చెడు చేసి వాడిని లోతుకు దింపేస్తారు ఎప్పుడు కుర్చీ మార్త పెట్టి తాతున్నాడు ఆయన ఫేమస్ చేశారు ఆయన మీరు కుర్చీ తాతండి కుర్చీ తాత ఏడబడుకుంటాడు ఆయనకి ఇల్లు కూడా లేదు పాపం ఏడబడుకుంటాడు ఆయన ఆయన ఏదో నాలుగు మాటలు అని ఫేమస్ చేశారు ఆయన ఏమైనా సంపాదించకుండా మళ్ళీ ఎంత ఫేమస్ అయినా ఆడే పడుకుంటున్నాడు అట్లాంటి పడుకున్న అదే ఆసరా ఇస్తే ఇచ్చారు అతనికి అతనికి ఫోన్ మేము ఫోన్ లేదు అతను ఒకసారి పోతే ఆడు ఉంటాడు ఉండడు ఆయన పట్టుకొని తిరుగుతాం మనం అట్లా ఫోన్ కాంటాక్ట్ ఉన్న వాళ్ళు నేను కావాల్సిన అనుకుని కావాల్సి వచ్చే వాళ్ళకే ఆసరా ఇస్తాం హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ కేర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్సల్టెన్సీ